రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. తంగళ్లపల్లి మండల పద్మానగర్ గ్రామ శివార్లోని పెట్రోల్ పంపు వద్ద ఒక్కసారిగా బస్సు కుడివైపుకు రోడ్డు దిగి చెట్ల పొదల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. ఉదయం 5:30 గంటలకు 35 మంది ప్రయాణికులతో సిద్దిపేట నుండి వేములవాడకు బయలుదేరింది బస్సు. డ్రైవర్ నిర్లక్ష్యము, అజాగ్రత్త వల్లే బస్సు ప్రమాదానికి గురైందని ప్రయాణికులు వెల్లడించారు. స్పీడ్ బ్రేకర్స్ వచ్చి బస్సుకు బ్రేక్ వేయలేదని, అదే స్పీడ్లో బస్సు నడిపాడని, దీంతో బస్సు ప్రమాదానికి గురైందని తెలిపారు.
పొద్దున మేము 5:30 సిద్దిపేటలో బయలుదేరినాము. 35 మంది ప్రయాణికులు ఉన్నారు. బద్దెనపల్లి దాటగానే డ్రైవర్కి మరి కళ్ళు చీకట్లు వచ్చినా ఏమొచ్చిందో తెలుస్తలేదు. అందరు ప్రయాణికులతో నేను కూడా కూర్చున్నాను. బస్సు స్లో ఉండడం వల్ల మాకు నయమైంది. మెల్లగా మెల్లగా రోడ్ దిగుతూనే ఉంది. మేము భయపడ్డాం. ఆగోగానే వరకే బస్సు ఆపేసింది. ఇంకా వెహికల్స్ ఎలాంటి వెహికల్ రాలేదు.
వెహికల్స్ లేదు, బండి అదే బాగా స్పీడ్ వస్తుంది. బండి బండి ఎక్కేసుకుంటూ వస్తుంది.
బండి స్పీడ్ ఏం లేదన్న.
మాకు నడుము పట్టుకున్నాడు అవుతుంది. అందం అనుకున్నా మెల్లవని బండి ఏం నడిపించినావు? మొత్తం ట్రాక్టర్ కట్టుకొడుతుంది బండి. ట్రాక్టర్ కట్టుకొడుతుంది, మొత్తం స్పీడ్ మీద కంట్రోల్ చేస్తున్నారు బండి అసలు. మరి ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చింది అక్కడ బ్రేక్ చేస్తే కానీ.